ఉద్యోగాలపై సీఎం రేవంత్ కీలక ప్రకటన చేసిండు. ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వ ఉద్యోగాల భర్తీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకుండా పరీక్షల ప్రక్రియ జరగదు. టీఎస్పీఎస్సీ చైర్మన్, సభ్యులు ఇప్పటికే రాజీనామాలు సమర్పించారు. రాజీనామాలను గవర్నర్ ఆమోదించిన తర్వాత టీఎస్పీఎస్సీకి కొత్త బోర్డును ఏర్పాటు చేస్తాం. అనంతరం ఉద్యోగ నియామకాల పోటీ పరీక్షలు నిర్వహిస్తాం. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అని తెలపడం జరిగింది. సో దీంతో ఇప్పటికైతే మనకు గ్రూప్ టూపై ఒక క్లారిటీ వచ్చినట్టయింది. ఎందుకంటే టీఎస్పీఎస్సీ చైర్మన్ లేకుండా పరీక్షల ప్రక్రియ జరగదని అంటున్నారు కాబట్టి చైర్మన్ను నియమించి ఆ తర్వాతనే ఆ సభ్యులు సభ్యులను చేర్చుకున్న తర్వాత, అంటే ఇంత దీనికి ఇంకొక వన్ మంత్ టైం పట్టొచ్చు. సో దాని తర్వాతనే మనకు కొత్తగా గ్రూప్స్ గురించి మళ్ళీ కొత్త డేట్లు ఇచ్చే అవకాశం ఉంది గ్రూప్ టూకు. సో దీంతో క్లారిటీగా మనకి ఏమర్థమైందంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే వాయిదా పడే అవకాశం మళ్ళీ ఉంది. సో జనవరి.